హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్episode-67. ఆమె అరుపులు మెల్లిగా తీయటి మూలుగులుగా మారాయి. గంటన్నర కాలం మధురంగా గడిచిపోయింది. ఆ తర్వాత సుహ ఆయాసపడుతూ విశ్వాని పక్కకి నెట్టి, సిగ్గుందా అసలు నీకు? ఏ టైంలో ఏం చేస్తున్నావో తెలుస్తుందా కిల్లర్? ఈ మధ్య మరీ ఘోరంగా తయారయ్యావు నువ్వు. తమరు కాస్త ఈ దూకుడు తగ్గించుకోవాలి. చంపేస్తావా కిల్లర్ నన్ను? ఊపిరాడనివ్వట్లేదు నాకు అని బ్లాంకెట్ ఒంటికి చుట్టుకొని విశ్వకి అందకుండా దూరంగా పరిగెడుతుంది సుహ. ఏ నువ్వలా వెళ్తే అందుకోలేనా నేను అని కళ్ళు ఎగరేశాడు విశ్వ. దెబ్బలు పడతాయి కిల్లర్ చెప్తున్నా. ఇప్పటికే ఒళ్ళు హూనం చేశావు బాబు. శ్యామ దగ్గరే ఉండి చాలాసేపు అవుతుంది బాబు. వాడు వస్తాడు పాలకి, సిగ్గు లేదు. ఇంకా కుర్రాడు అనుకొని టైము పాడు లేకుండా ఎలా చేస్తున్నాడో చూడు అని కిల్లర్ బాబుని ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ అతడు చేసిన గాయాలు ఒంటి మీద మంట పుడుతూ ఉంటే వేడి నీళ్లతో స్నానం చేసి వచ్చి ఫాస్ట్గా డ్రెస్ వేసుకొని విశ్వని చూస్తూ ఉంది. విశ్వ అప్పటికే లేచి బెడ్ అంతా నీట్గా సర్ది పాయింట్ మీద షర్ట్లెస్గా ఉన్నాడు. పాపం విశ్వకి ఫోన్ వస్తే వెనక్కి తిరిగి మాట్లాడుతూ ఉంటే సుహ అతడు ఇప్పుడు చేసిన దానికి ఉక్రోషంగా విశ్వ వెనక్కి వెళ్ళి అతడి భుజం పైన గట్టిగా కొరికింది. ఆమె సడన్గా అలా కొరికేసరికి విశ్వ కళ్ళు చిన్నవి చేసి ఫోన్ పెట్టేసి సుహా వైపు తిరిగి, ఆ బేబీ వాంపైర్లా తయారవుతున్నావురా నువ్వు అన్నాడు భుజం మీద రుద్దుకుంటూ. నీకు ఒక్క ఘాటుకే అలా అయితే ఒంటి నిండా నాకు అవే ఉన్నాయి, మరి నాకెలా ఉండాలి అని అంది సుహ. మరీ అంత స్వీట్గా ఉండడం నీదే తప్పు, దాంట్లో నాది ఏ తప్పు లేదు అన్నాడు విశ్వ సుహ మొహం మీద వేలితో రాస్తూ. సిగ్గు లేకుండా తయారవుతున్నావు కిల్లర్, తెలుస్తుందా నీకు అని అంది సుహ. తెలుసు, నీ దగ్గర నాకు సిగ్గెందుకు బేబీ అన్నాడు విశ్వ. ఎల్లెహ అల్లరి కిల్లర్వి నువ్వు అని సుహా వెళ్తుంటే అతడి ఉక్కి కౌగిల్లో ఆమెను బంధించేశాడు విశ్వ సుహాని వెళ్ళనివ్వకుండా. ఆ కిల్లర్ వదులు అంది సుహ.
వదలను అన్నాడు విశ్వ. ప్లీజ్ కిల్లర్ అని రాగం తీస్తుంది సుహ అటూ ఇటూ కదులుతూ విశ్వ చేతుల్లో నుండి తప్పించుకోవాలి అని. కానీ అది అయ్యే పనేనా? విశ్వ ఆమెని వదలకుండా అతడి మీసంతో ఆమె వీపుపైన గిలిగింతలు రేపుతూ ఉంటే ఆ చర్యకి సుహ తని కాలివేళ్ళని ముడిచేసి విశ్వ చేతుల మీద గట్టిగా చేతులు వేసి పట్టుకొని, కిల్లర్ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఇప్పటి వరకు నువ్వు చేసింది అదే, నన్ను ఏదో ఏదో చేయకు బాబు, ఇప్పుడు మళ్ళీ ప్లీజ్ బాబు వస్తాడు వదులు అని అంది సుహ. వాడింకా రాలేదు కదరా, నాకు చాలలేదు, నువ్వు వెంటనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయావు, ఇంకొక్కసారి ప్లీజ్ నా బేబీ గుడ్ గర్ల్ కదా అని సుహాకి మైకం తెప్పిస్తూ ఉంటే అప్పుడే శ్యామ అక్క అని డోర్ కొట్టడం, అలాగే బాబు ఏడుపు వినిపించడంతో సుహ విశ్వని వెనక్కి నెట్టి, అదిగో బాబు వచ్చాడు, ఇక నీ వేషాలు ఆపు కాస్త అని సుహ తన డ్రెస్ సరి చేసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఇప్పటి వరకు ఆడుకున్నాడక్క, కానీ ఆకలి అవుతుంది అనుకుంటా, బాటిల్ పెట్టినా కూడా తాగట్లేదు, ఇదిగో పడుకుంటాడేమో పాలు పట్టించు అని చెప్పి శ్యామ కిందికి వెళ్ళిపోయింది. ఏడుస్తున్న కొడుకుని తీసుకొని, ఓ అమ్మ ఏమైంది నా బంగారానికి, ఆకలవుతుందా? లేదు నాన్న లేదు అని కొడుకుని ఎత్తుకొని బెడ్ దగ్గరికి వెళ్తూ ఉంటే విశ్వ కొడుకు దగ్గరికి వచ్చి, రేయ్ నీకు ఇప్పుడే ఆకలి అవ్వాలా? మీ మమ్మీతో నాకు కాస్త పనుందిరా, పడుకోవచ్చు కదా నువ్వు అన్నాడు. బుద్ధి లేదు కిల్లర్, బాబుతో అలా ఏనా మాట్లాడేది అని విశ్వని కోపంగా చూసి వెళ్ళి బెడ్ మీద కూర్చొని బాబుకి పాలు పడుతూ ఉంటుంది సుహ. పాలు పడుతుంటే కానీ వాడు అసలు ఏడుపు ఆపలేదు. పాపం చాలాసేపు అయింది అనుకుంటా వాళ్ళ అమ్మ పాలు తాగుతూ చప్పుడు చేస్తూ హాయిగా నిద్రపోయాడు అరగంటకి. కొడుకు నిద్రపోగానే వాడి మూతి నీట్గా తుడిచి కొడుకు చుట్టూ మెటికలు విరిచి వాడిని నవ్వుతూ చూస్తూ వాడిని వాడి చిన్ని పరుపుపై వేసి వాడిని బెడ్ పైన వేసింది సుహ. ఇప్పటి వరకేమో నన్ను తిట్టి వాడిని మాత్రం ఎంత గారాం చేస్తున్నావు బేబీ నువ్వు అన్నాడు విశ్వ. వాడు చిన్న పిల్లోడు కిల్లర్, వాడితో నీకేంటి పోలిక అని అంది సుహ. వాడినే అంత గారం చేస్తే నన్ను ఇంకా ఎంత గారాబం చేయాలి నువ్వు చెప్పు, కానీ నువ్వు నన్ను తిడుతున్నావు అన్నాడు విశ్వ. కొట్టలేదు సంతోషించు కిల్లర్ అంది సుహ. అంటే ఏంటి బేబీ, వాడి డాడీని నేను, వాడికన్నా నన్నే ఎక్కువ లవ్ చేయాలి బేబీ నువ్వు అన్నాడు విశ్వ. విశ్వ గట్టిగా మాట్లాడడంతో బాబు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏడుస్తూ ఉండడంతో సుహ మళ్ళీ ఫాస్ట్గా వాడి దగ్గరికి వెళ్ళి వాడికి జో కొట్టడంతో మెల్లిగా 5 నిమిషాలకి మెల్లిగా పడుకున్నాడు వాడు మళ్ళీ. దాంతో సుహ విశ్వని కోపంగా చూస్తూ ఉంటే విశ్వ చిన్నగా నవ్వాడు తనకి ఏమీ తెలియనట్టుగా.
నువ్విక్కడే ఉంటే వాడిని నిద్ర లేపుతావు. వాడు మళ్ళీ లేచి ఏడుస్తాడు. పద, నీకు భోజనం పెడతాను. రాగానే నీ వేషాలు మొదలుపెట్టావు. కానీ భోజనం చేశావా అని విశ్వని కిందికి లాక్కు వెళ్తూ ఉంటుంది సుహ. అప్పుడే శ్యామ భైరవ్కి భోజనం పెడుతూ ఉంటుంది. విశ్వ వాళ్ళిద్దరినీ చూసి, పోయి పోయి ఆ రాక్షసి చేత భోజనం తింటున్నావా భైరవ్, దానికి అసలు వంట వచ్చా అని అన్నాడు విశ్వ. దేవుడా, వీళ్ళిద్దరి గోల మళ్ళీ మొదలైందిరా బాబు అని సుహా అనుకుంటే భైరవ్ చిన్నగా నవ్వుకున్నాడు వాళ్ళ గోలకి. హలో, తమరు నా వంటకి వంక పెట్టాల్సిన అవసరం లేదు. నేను వచ్చిన కొత్తలో గారెలు చేసి పెడితే ఎవరో టిఫిన్లు ఖాళీ చేశారు. ఇప్పుడు మళ్ళీ నా వంటకి వంకలు పెడుతున్నారు చూడండి మీరు. మీరు రోజు తినేది ఎవరి చేతి వంట అనుకుంటున్నారు? నా వంటే, అది తెలియదా మీకు అని అంది శ్యామ. అవునా బేబీ, రోజు ఈ రాక్షసినే వంట చేస్తుందా చెప్పు? తిను వంట చేస్తే నేను అస్సలు తినను అన్నాడు విశ్వ. ఏ, ఇప్పటి వరకు మంచిగానే తిన్నారు కదా, ఇప్పుడే ఏం వచ్చింది మరి మీకు అని అంది శ్యామ. ఏమో, నీ వంటలు తిని హాస్పిటల్ పాలైతే ఎలా చెప్పు, అసలే మాకు బోలెడు పనులున్నాయి బయట తెలుసా అన్నాడు విశ్వ. ఇన్ని రోజులు తిన్నారు, ఏమన్నా అయ్యిందా ఇప్పుడు అవ్వడానికి అని అంది శ్యామ. నీకొకటి తెలుసా అన్నాడు విశ్వ సుహ భోజనం వడ్డిస్తూ ఉంటే తింటూ. ఏంటో అది అంది శ్యామ. నేను అన్ని రోజులు కోమాలో ఎందుకు ఉన్నాను నేను అని కోమాలో నుంచి బయటపడ్డ తర్వాత డాక్టర్ చెప్పారు తెలుసా అన్నాడు విశ్వ. ఏమని చెప్పారు అని శ్యామ కళ్ళు చిన్నవి చేసి క్యూరియస్గా అడుగుతూ ఉంటే విశ్వ ఏం చెప్తాడు అని సుహ భైరవ్ కూడా శ్రద్ధగా వింటూ ఉన్నారు అతడి వైపే చూస్తూ. అతడు మాత్రం ఎవ్వరి వైపు చూడకుండా చక్కగా భోజనం చేస్తూ, నేను తినే తిండి వల్లే అలా కోమాలోకి పోయాను అని చెప్పారు. ఆ తర్వాత నాకు గుర్తొచ్చింది, రోజు మాకింట్లో వండి పెట్టేది ఈ రాక్షసినే కదా, అప్పుడే చెప్తే ఏడ్చి చేస్తావని ఊరుకున్నా, ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నా అన్నాడు విశ్వ తాపీగా. అంతే, భైరవ్కి తింటున్న అన్నం గొంతులో అడ్డుపడి పొలమారి దగ్గుతూ ఉంటే సుహ బలవంతంగా నవ్వు ఆపుకుంటూ భైరవ్కి వెంటనే మంచినీళ్ళు ఇచ్చింది తాగమని. సారీ సారీ బాబీ అని సుహ భైరవ్ తల మీద తడుతూ ఉంటే భైరవ్ మంచినీళ్ళు తాగి అతడు కూడా నవ్వుని శతవిధాలా ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఎంత కోపంగా చూడాలో అంత కోపంగా విశ్వాని చూస్తూ ఉంటుంది శ్యామ. కానీ కిల్లర్ బాబుకి అవేం పట్టనట్టుగా అతడు చక్కగా భోజనం చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ సుహా భైరవ్ ఇద్దరు నవ్వుని ఆపుకోలేక బయటికే గట్టిగా నవ్వుతూ ఉంటారు. వాళ్ళ నవ్వు చూసి ఇంకా మండిన శ్యామ కొంగు నడుములో దోపుకొని, నన్నే అన్ని మాటలు అంటారా? నా తిండి వల్ల మీరు కోమాలోకి పోయి వచ్చి మళ్ళీ ఇప్పుడెందుకు తింటున్నారు? అక్క, మీ ఆయనకి మీరే వండుకోండి ఇప్పటి నుండి అని చక్కగా శ్యామ వండిన వంటని లొట్టలేసుకొని తింటూ ఉన్న విశ్వని చూసి అతడు ముందు ఉన్న ప్లేట్ లాక్కొని వెళ్ళింది శ్యామ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye bye.